జై శ్రీకృష్ణ. ఈ వీడియోలో మనం సంపూర్ణ భగవద్గీతకు సంబంధించిన ఏడవ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగం గురించి తెలుసుకుందాం. దీన్నే మనం భగవద్ విజ్ఞానం అని కూడా అంటాము. ముందుగా శ్రీకృష్ణ భగవానుడు ఇట్లా పలికెను: ఓ పృథాకుమారా, మనసును నాయందే ఆసక్తము చేసి నా సంపూర్ణ భావనలో యోగ సాధన ద్వారా ఏ విధంగా నీవు నిస్సందేహంగా నన్ను పూర్తిగా తెలుసుకోగలవో ఇప్పుడు విను. జ్ఞాన విజ్ఞానములు రెండింటితో పాటుగా ఈ జ్ఞానమును పూర్తిగా నీకిప్పుడు నేను ప్రకటిస్తాను. ఇది తెలిసిన తర్వాత నీకు తెలుసుకోవాల్సింది ఏమీ మిగలదు. పలు వేలాది మనుషులలో ఎవడో ఒకడు పూర్ణత్వానికై ప్రయత్నిస్తాడు. ఇక పూర్ణత్వమును సాధించిన వారితో అరుదుగా ఒక్కడు నన్ను యథార్థంగా తెలుసుకుంటాడు. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి, మిథ్యాహంకారము అనే ఈ ఎనిమిది అంశాల సముదాయము నా భిన్న ప్రకృతిని ఏర్పాటు చేస్తుంది. ఓ మహాబాహువులు కలిగిన అర్జున, వీటికి అన్యంగా నా పరాప్రకృతి వేరొక్కటి ఉన్నది. అది ఈ భౌతికమైన అపార ప్రకృతి వనరులను తమ స్వలాభానికి ఉపయోగించుకునే జీవులను కూడి ఉంటుంది. సృష్టించబడిన జీవులన్నింటికీ ఈ రెండు ప్రకృతులే మూలము. ఈ జగత్తులోని భౌతికమైన సమస్తానికి, ఆధ్యాత్మికమైన సమస్తానికి ఉత్పత్తి వినాశము రెండూ కూడా నేనేనని నిశ్చయంగా తెలుసుకోవలసింది. ఓ ధనుంజయ, నాకంటే శ్రేష్టమైన సత్యము లేనే లేదు. దారంలో ముత్యములు గుచ్చబడినట్లు సమస్తము నాపైనే ఆధారపడి ఉన్నది. ఓ కుంతిపుత్ర, నేను నీటిలోని రుచిని, సూర్యచంద్రుల కాంతిని, వేదమంత్రాలలో ఓంకారమును అయి ఉన్నాను. ఆకాశంలో శబ్దమును, మనిషిలోని సామర్థ్యమును నేనే. నేను భూమి యొక్క మూల సుగంధమును, నేను అగ్నిలో వేడిని, నేను జీవులందరి ప్రాణమును, నేను తపస్సులందరిలోనూ తపస్సును. ఓ పృథాకుమారా, నేనే సర్వప్రాణులకు సనాతన బీజమునని, బుద్ధిమంతులలోని బుద్ధినని, శక్తిమంతులలోని శక్తినని తెలుసుకోవలసింది. నేను బలవంతులలోని కామరాగములు లేనట్టి బలమును. ఓ భారతాలులో ప్రధానుడా, ధర్మ విరుద్ధము కానట్టి మైదున భోగము నేనే. నా శక్తి చేతనే అన్నీ కలిగి ఉన్నాయని తెలుసుకోవలసింది. ఒక భావనలో నేనే సమస్తమైన సర్వ స్వతంత్రుడిని. నేను ప్రకృతి గుణాల ఆధీనంలో లేను, ఎందుకంటే దానికి విరుద్ధంగా అది నాలోనే ఉన్నాయి. సత్వగుణము, రజోగుణము లేదా తమోగుణము చెందిన జీవుల భావాలన్నీ నేనే.
సత్వగుణము, రజోగుణము, తమోగుణము అనే త్రిగుణాలచే మోహితమై సమస్త జగత్తు ఈ గుణాలకు అతీతుడను నశింపులేని వాడను అయిన నన్ను తెలుసుకోలేకపోతున్నది. ప్రకృతి త్రిగుణాలను కూడినట్టి నా ఈ దివ్యశక్తి దాటస్యకము కానిది. కానీ నాకు శరణాగతులైన వారు దీనిని సులభంగా దాటగలుగుతారు. మహామూఢులు, నరులలో అత్యంత అధములు, మాయచే జ్ఞానము అపహరించబడిన వారు, నాస్తికమైన దానవ ప్రవృత్తిని చేపట్టేవారు అయినట్టి దుష్టులు నాకు శరణజొచ్చరు. ఇలా ఈ విధంగా ఓ భరతవంశ శ్రేష్ఠుడా, దుఃఖంలో ఉన్నవాడు, ధనమును కోరేవాడు, జిజ్ఞాసువు, బ్రహ్మ జ్ఞానమును అన్వేషించేవాడు, అదే నాలుగు రకాల పుణ్యాత్ములు నాకు భక్తియుత సేవ చేస్తారు. వీరందరిలో పూర్ణ జ్ఞానంలో ఉన్నవాడు, సర్వదా విశుద్ధ భక్తియుత సేవలో నెలకొనేవారు అయిన వ్యక్తులు ఉత్తములు. ఎందుకంటే నేను అటువంటి వారికి అతి ప్రియమైన వాడిని, అటువంటి వారు నాకు ప్రియమైన వారు. ఈ భక్తులందరూ నిస్సే నిస్సందేహముగా ఉదాత్త జీవులే. కానీ నన్ను గురించిన జ్ఞానంతో ఉన్నవాడు నా వంటి వాడేనని నేను భావిస్తాను. నా దివ్యమైన సేవలో నెలకొన్నవాడై అతడు ఉత్తముడు, పరమగతుడైన నన్ను తప్పక పొందుతాడు. నిజముగా జ్ఞానంలో ఉన్నవాడు పలు జన్మమృత్యువుల తర్వాత నన్నే సర్వకారణాలకు కారణం అనుగాని సర్వస్వమును తెలుసుకుని నన్ను శరణుజొచ్చుతాడు. అటువంటి మహాత్ముడు అతి దుర్గభుడు. భౌతిక వాంఛలచే బుద్ధి అపహరించబడిన వారు దేవతలకు శరణుజొచ్చి తమ స్వభావాలను అనుసరించి ప్రత్యేకమైన పూజా నియమాలను అనుసరిస్తారు. పరమాత్మునిగా నేను ప్రతి ఒక్కని హృదయంలో ఉన్నాను. ఎవడేని ఒక దేవతను పూజించగోరగానే నేను అతని శ్రద్ధను సుస్థిరము చేసి ఆ దేవతకు అతడు అంకితమయ్యేటట్లు చేస్తాను. అటువంటి శ్రద్ధను కలిగిన వాడై అతడు ఒక ప్రత్యేకమైన దేవతను పూజించి తన కోరికలను ఈడర్చుకుంటాడు. కానీ నిజానికి ఆ లాభములన్నీ కేవలము నా ద్వారానే ఇవ్వబడతాయి. అల్పబుద్ధి కలిగిన మనుషులు దేవతలను పూజిస్తారు, కానీ వారు ఇచ్చే ఫలాలు పరిమితమైనవి, తాత్కాలికమైనవి. దేవతలను పూజించేవారు దేవతా లోకాలకు వెళతారు, కానీ నా భక్తులు చివరకు నా పరమలోకానికి చేరుకుంటారు. నన్ను పూర్తిగా ఎరుగునట్టి బుద్ధిహీన జనులు దేవదేవుడైన నేను తొలుత నిరాకారునిగా ఉండి ఇప్పుడు ఈ రూపమును పొందానని తలుస్తారు. అల్పజ్ఞానము వలన వారు నశింపులేనిది, ఉత్తమమైనది అయిన నా మహోన్నతమైన స్వభావమును తెలుసుకోలేరు. మూఢులకు, బుద్ధిహీనులకు నేనెన్నడునూ వ్యక్తము కాదు. వారికి నేను నా అంతరంగ శక్తిచే కప్పబడి ఉంటాను.
అందుకే నేను పుట్టుక లేనివాడనను నశింపు లేనివాడనను వారందురు. ఓ అర్జున, దేవాదిదేవునిగా నేను గతంలో జరిగిపోయిన సమస్తమును, ప్రస్తుతము జరుగుతున్న సమస్తమును, జరగబోయే వాటన్నింటినీ ఎరిగి ఉన్నాను. నాకు జీవులందరూ కూడా తెలుసు, కానీ నన్నెవ్వరూ ఎరుగరు. ఓ భరతవంశీయుడా, శత్రువులను జయించిన వాడా, కోరిక ద్వేషము నుండి కలిగినట్టి ద్వంద్వాలచే మోహితులై జీవులందరూ భ్రాంతిలో జన్మిస్తున్నారు. పూర్వజన్మలలోనూ ప్రస్తుత జన్మలోనూ పుణ్యరీతిలో వర్తించిన వారు, పాపములు పూర్తిగా నశించిన వారు అయిన జనులు భ్రాంతిమయ ద్వంద్వాల నుండి ముక్తులై స్థిర నిశ్చయంతో నా సేవలో నెలకొంటారు. ముసలితనం నుండి మృత్యువు నుండి ముక్తిని పొందడానికి యత్నించే బుద్ధిమంతులు భక్తి యోగముతో నన్ను ఆశ్రయిస్తారు. దివ్యకర్మల గురించిన సమస్తమును పూర్తిగా ఎరిగిన కారణంగా వారు నిజంగా బ్రహ్మమే అయి ఉన్నారు. దేవదేవుడైన నన్నే సమస్త జగత్తుకు, దేవతలకు, సమస్త యజ్ఞాలకు అధిపతిగా ఎరిగి నా సంపూర్ణ భావనలో ఉండేవారు మరణ సమయంలోనైనా నన్ను అర్థం చేసుకుని ఎరిగి ఉంటారు. ఇలా శ్రీమద్ భగవద్గీతలోని భగవద్విజ్ఞానము అనే ఏడవ అధ్యాయం భక్తివేదాంత భాష్యము సమాప్తము. సర్వం శ్రీకృష్ణార్పణం.